హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to B S R vlogs. Morning ఐదు గంటలకైతే ఐదు ఐదున్నరకు లేచి అయితే బయట ఒక ఇసుక లోడు, ఒకటి వచ్చేసి కంకర లోడు ఉండే ఫ్రెండ్స్. రెండిట్లలో ఇసుక లోడు అయితే ఆల్మోస్ట్ తీసుకొచ్చేసినాం. ఇసుక కంప్లీట్ అయిపోయింది. ఆ పని అయిన వచ్చిన తర్వాత కంకర పోయమంటున్నాం. ఇప్పుడైతే వచ్చేసి ఎనిమిది ఎనిమిదిన్నర అవుతుంది. ఇప్పుడైతే ఇంకా పనులు తోముకుంటున్నా. ఈ పనులు తోము కూడా అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ అందరం కలిపి కొంచెం ఏమన్నా లైట్గా టిఫిన్ లెక్క వేసి ఇక మళ్ళీ మిగిలింది ఏమన్నా ఉంటే సిమెంటు అది ఇది ఒక్కొక్కటి తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. డబ్బునైతే నిన్న సాయంత్రం వరకు కంప్లీట్ అయిపోయింది కొట్టడం. హైదరాబాద్ నుండి అయితే మా ఫ్రెండ్స్ వచ్చిర్రు. ఇక వచ్చి వాళ్ళే ఇక మనకి ఇక్కడికి వస్తే లోకల్ ఎట్లా అంటే మనకు ఈ మేస్త్రీలు వీళ్ళ గురించి కొన్ని వాతావరణాలు తెలియదు, వాళ్ళ ఇళ్ళ చుట్టూ తిరగాలి, వాళ్ళు టైంకు రారు. ఇక మనకు ఊళ్ళే పరిస్థితులు చక్కగా తెలియదు కాబట్టి తిరగడం చేయడం ఇబ్బంది అనిపిస్తుంది అని చెప్పి అక్కడ మనకు తెలిసిన పిల్లలు ఉన్నారు, వాళ్ళనే రమ్మంటే వచ్చేసిర్రు. ఆల్రెడీ నిన్న వచ్చిర్రు. మధ్యాహ్నం నుంచి ఆల్రెడీ మధ్యాహ్నం నుంచి కంప్లీట్ అయిపోయింది ఈ డబ్బా కొట్టడం. ఇక ఇప్పుడు సీకులు కట్టుకుంటారు. నిన్న మధ్యాహ్నం వరకు అది అయిపోయింది. ఇప్పుడు మధ్యాహ్నం వరకు సీకులు కూడా అయిపోతే ఇక స్లాబ్ పడిపోతుంది. వాళ్ళు కంకర సిమెంట్ అయితే మొత్తం తెచ్చేసుకుంటాను. అయిపోయింది. ఇక కంకర ఒకటి ఉంది, ఆ కంకర తెచ్చుకొని పోసుకున్నామంటే ఇక ఇది కంప్లీట్ అయిపోతుంది. సీకులు అల్లుకున్నారంటే ఆల్రెడీ ఇట్నే ఇక్కడనే మాలు కలుపుకొని ఇటే గుంజేసుకోవాలన్నమాట. ఈ డబ్బా అనేది గుంజేసుకోవాలి. ఇట్లా వచ్చింది ఫ్రెండ్స్. ఈ బయటికి ఇటు ఒక ఫీట్ అన్నమాట. ఇటు వచ్చేసి అవుట్ సైడు మూడు ఫీట్లు జరుగుతుంది. ఇటు మూడు ఫీట్లు వస్తుంది. గోడ తొమ్మిది ఇంచులే ఉంది. ఇట్లా బయటికి మూడు ఫీట్లు వస్తుంది. మళ్ళీ ఇవతల ఇటు సైడు ఒక ఫీట్ అనమాట. అంటే మన స్లాబ్ ఏదైతే ఉందో ఆ స్లాబ్కు సేమ్ ఇది attach plus back side front side మూడు ఫీట్లు ఉందన్నమాట. అదే మూడు ఫీట్లను తీసి బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ వేసుకున్నాను అనమాట. అంటే జర కాంపౌండ్ పెద్దగా వస్తుందని చెప్పి, అంతేం లేదు. అంటే దీని బౌండరీ బౌండరీ అంటారా అంజీ? మీది ఏమంటుందని క్యాబిన్ పైన టోపీని అది తీసేసుకోవడానికి జర పెద్దగా అవుతుంది అని చెప్పి కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పి ఆ రేకులు అయితే తీసేయడం జరిగింది ఫ్రెండ్స్. మేము వచ్చి వాళ్ళకి మూడు నాలుగు రోజులు అవుతుంది. మూడు నాలుగు రోజులలో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సెవెంటీ పర్సెంట్ ఆల్రెడీ పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొకటి ఇక్కడ రేకులు వస్తాయి. రేకుల గురించి ఆ కంబాలు తీసుకొచ్చి నాలుగు నాలుగు సిమెంటు దిమ్మెలు వాతి ఆ సిమెంట్ దిమ్మెల పైన ఈ రేకులు వేసుకోవాలి. అంటే ముంగటున్న రేకులకి ఇవి అటాచ్ చేసుకోవాలి. రేకులు అయితే తీసుకొచ్చేసిన రేకులు ఇక వాటికి అటాచ్ చేసుకుంటే ఆల్మోస్ట్ పని కంప్లీట్ అయినట్టే. ఇక ఇవాళకైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. అంటే ఇన్ని రోజుల నుంచి ఉన్నంత తక్లీఫ్ అయితే ఉండేది. ఆల్రెడీ ఒక్కొక్క రోజు అయితే మార్నింగ్ లేద్దామంటే అసలు వీలు కాలేదు. వీలు కానంత ఇదైపోయింది. అంటే నొప్పులు అట్లా బాడీ పెయిన్స్ ఇక మనకు అట్లా అక్కడ అలవాటు లేని పని కాబట్టి ఇక కొంచెం ఇబ్బంది అయిపోయింది. ఇక అట్లా అని చెప్పి రెండు మూడు రోజులు అయితే బాగా టైర్డ్ అయిపోయినా. నిన్న కొంచెం ఫ్రీగా ఉన్నా. ఇక ఇవాళ వస్తా. ఇక ఇవ్వాలంటే ఇవాళ జర హార్డ్ ఉంటుంది పని, ఎందుకంటే ఇదంతా తీసుకొచ్చేసినాం. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే పని అయిపోయింది. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అదొకటి ఒకటి బయటకు పోయి సిమెంట్ బస్తాలు అవి తీసుకొచ్చేసిందంటే ఇక నా పని ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇక ఏమైనా చిన్న చిన్నవి ఉంటే ఇక చూసుకోవాలి.
ఇగో నా మిత్రుడు సుధాకర్ అని చెప్పి మంచిర్యాల నుంచి వచ్చిండు నా కోసం అని చెప్పి. అంటే నేను సిటీలో ఉన్నప్పుడు జర బిజీ బిజీ లైఫ్ కానా నీతో రెండు రోజులు స్పెండ్ చేస్తా అని చెప్పి వచ్చిండు. ఇగో ఈయన ఫ్రెండ్ హైదరాబాద్లో ఆయన ఒకటి. ఇట్లా వీళ్ళు వస్తే తొందరగా కంప్లీట్ అయిపోయింది అనమాట. లేకపోతే ఆల్మోస్ట్ పని అయితే ఇక ఇక్కడ ఊళ్ళలో వాళ్ళ ఎంబడి తిరిగి ఇంట్లో చుట్టూ తిరిగి వాళ్ళని రమ్మని పొమ్మని ఇక జర చాలా ఇబ్బంది అవుతుండే. అట్లా అని చెప్పి ఇక నాకు ఆడికెళ్ళి తీసుకొచ్చిన అయిపోయింది. ఆల్రెడీ సీకులు ఆల్మోస్ట్ ఏం లేకుండా ప్రతి ఒక్క సామాన్ అయితే హైదరాబాద్ నుండి తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇక్కడికి వెళ్ళి ఏం తీసుకో తీసుకునేది ఓన్లీ సిమెంట్ ఒకటే కొనుక్కోవాలి తప్పించి అన్నీ అక్కడికి వెళ్ళి తీసుకొచ్చిన. సెంటరింగ్ ఒకటి లోకల్ నుండి తీసుకొచ్చేసిన. ఇక సెంటరింగ్ ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఇవాళ అయిపోతుంది. సుధాకర్ ఏమన్నా మాట్లాడు, మొంగట్లు కడుక్కుందాం. కడుక్కున్నాను చాయ్ ఇట్లా తాగి ఇంకా టిఫిన్ చేసి ఇది ఒకటి కొట్టి పోదాం. ఇది కొంచెం అంతా ఇది ఒకటి మరీ సపరేట్గా డబ్బా లెక్క ఉంటుంది అని చెప్పి దాని మీద కొంచెం అంత కట్ చేయించిన అంజి, కొంచెం గోడ మీద ఉన్నట్టు ఉంటుంది అని చెప్పి అట్లా అని చెప్పి అదంతా ఇది చేసి మొత్తం నేనే వాళ్ళు కొట్టేసిన అంజి. పొద్దుగాల అది గంట సేపు పని చేస్తే పొద్దున్న దాకా ఇంట్లో వండుడు అయిపోయింది, అంత తక్లీఫ్ అయిపోయింది.
విలేకరు అయితే
మాట జర మంచి సంద సందర్భానుసారంగా ఫ్లోలో వెళ్ళిపోతే కానీ జర నాకు కొంచెం
ఖచ్చితంగా ఉందా నిజమన్నా? విలేకరు అయితే మస్తు తెలుసా, హైలైట్ ఉంది.
అమ్మ బంద్ చేసిన అప్పుడే. ఏ ఇప్పుడు కాదు, మధ్యాహ్నం వరకు మధ్యాహ్నం వరకు అవసరం అని చెప్పి పెట్టిన. మనకు నీళ్లు ఉన్నాయి కానీ అవి మీదికి మోసుడు ఇబ్బంది అవుతుందని. ఇక ఇప్పుడు స్లాబ్ గురించి అని చెప్పి అక్కడికి వెళ్ళి పైప్ పెట్టిన ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళది అక్కడ బావి ఉంటుంది అనమాట, చిన్న బావి. ఆ బావిలోకి వెళ్ళి కలెక్షన్ ఇచ్చిన. ఇక మిగతాది మనకు డైలీ ఒక నల్ల వస్తుంది. ఆ నల్ల మన వాటర్ మనకు మందం సరిపోతాయి కానీ మళ్ళీ వస్తే ఏంటంటే ఇక కొంచెం వీటికైతే ఎక్కువ కావాలి, కిందికి వెళ్ళి మోయడం అనేది ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇక డైరెక్ట్ పైపులు ఇట్లా ఆడికి వెళ్ళి ఇచ్చేసిన. మనం కట్టుకేసుకున్నామంటే ఇక డైరెక్ట్ ఇక్కడ పట్టేసుకొని ఇటే ఇటే గుంజుకోవచ్చు అనమాట. ఇది ఎంత పెద్ద రిస్క్ ఏమనిపోయేది. పిల్లాడు ఉన్నాడు, ఆ పిల్లాడు చూసుకుంటాడు, కలుపుకుంటా గుంజేసుకుంటాడు. ఇక సిమెంట్ బస్తాలు తెచ్చి పైన వేసినామంటే కథం కంప్లీట్ అయిపోతుంది పని. ఇలా స్లాబ్ పడుతుంది. స్లాబ్ పడ్డదంటే దేవుని దేవాలయం. ఇది వన్ ఇయర్ నుంచి నా అంటే ఎంత ఇదంటే ఒక నాకు పెద్ద ఇది, నాకు పెద్ద అచీవ్మెంట్ లెక్క. నేనేదో ఎట్లా అంటే నాకు ఏమంటారు కదా, కొంతమందికి తింటే సంతోషం, కొంతమందికి తాగితే సంతోషం. అంటే నాకు ఈ స్లాబ్ వేసడం సంతోషం ఫ్రెండ్స్. ఇక దాన్ని ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు అర్థమవుతలేదు. అంటే నాకు అర్థమైన కాడికి చెప్తున్నా. అంటే ఇది నా అంత సంతోషం, నాకు అంత ఇది ఉందన్నమాట. అంటే ఎన్నటి నుంచో దీన్ని చేద్దాం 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 అనుకుంటా ఓ టైం వచ్చింది. ఈ సమ్మర్లో ఇక పిల్లలతోటి ఇస్తా వచ్చినట్టు ఉంటుందని చెప్పి ఈ పని అయినా కంప్లీట్ అవుతుంది అని చెప్పి ఇదంతా కంప్లీట్ చేసిన అనమాట. ఇవాళ తోటి అయితే ఇది అయిపోతుంది.
తిన్నావా నువ్వేమన్నా? తిన్నావా? చాయ్ మొగ మొగ కడినావు? తిన్నా.
Happy birthday.
Thank you thank you beta. నా బర్త్డే కోసం అని చెప్పి మా ఫ్రెండ్ వచ్చింది అనమాట, బర్త్డే చేద్దామని చెప్పి. నా బర్త్డే నాకే ఆయకలేదు కానీ వీళ్ళకి ఆయుకుంది ఫ్రెండ్స్ ఇద్దరికి. ఫేస్బుక్లో వస్తే మెసేజ్ అయితే నేను ఏమో అనుకున్నారే, అవునా అని చెప్పి నాకే ఇప్పుడు అనిపిస్తుంది. ఊరు వ్యూ చూడాలండి ఫ్రెండ్స్ ఒకసారి. అవి కోసుకోపోతే వరుణ్ కోసుకోపోతే సరిపోదు, కోసుకోపోతారా?
కాకా నేను గెలుస్తారా చెప్తా. చెప్పలేదు లేదా చేతి నాకు లేకపోతే టచ్ చేయరాదు. ఫుల్ టచ్ ఉన్నది చూడాలి.